నర్సరావుపేట డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్ నందు కాంక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ ద్వారా పుట్టుకతో చెవుడు మూగా ఉన్న 100 మంది జీవితాల్లో వెలుగులు నింపారు. ఈ సందర్భంగా నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు చేతుల మీదుగా స్విచ్ ఆన్ ప్రోగ్రాం జరిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్ సేవలు కొనియాడారు.
నర్సరావుపేట సత్తెనపల్లి రోడ్లో డాక్టర్ అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మరి డాక్టర్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈఎన్టీ స్పెషలిస్ట్, సూపర్ స్పెషలిస్ట్ ఆయన డాక్టర్ రోహిత్ గారు, రాజేష్ గారు ఒక కాక్లియర్ ఇంప్లాంట్ అనేది లేటెస్ట్ ఈఎన్టీ సర్జన్స్ చేసే ఆపరేషన్ అనమాట. లేటెస్ట్ అంటే ఎట్లా ఉంటుందంటే అది లోపల ఇంటర్నల్ ఇయర్, చెవులో మూడు భాగాలు ఉంటాయి. ఒకటి external ear, middle ear, internal ear అని ఉంటాయి. బయట ఉండే ఎక్స్టర్నల్ ఇయర్ ఏం చేస్తుందంటే సౌండ్ స్వీకరిస్తుంది. ఏదైతే సౌండ్ ఉంటుందో దాన్ని తీసుకొని మిడిల్ ఇయర్లో తీసుకెళ్తుంది. మిడిల్ ఇయర్లో ఒక చైన్ లాగా ఉంటుంది అనమాట. మ్యాలియస్ ఇంకస్ స్టేప్స్ అని మూడు చైన్ ఉంటాయి. అవి బోన్ ఈ మన ఏదైతే ఎక్స్టర్నల్ ఇయర్ సౌండ్ తీసుకుంటుందో మిడిల్ ఇయర్లో కూడా అది మెకానికల్ అనమాట. ఆ సౌండ్ని తీసుకొని ఇంటర్నల్ ఇయర్లో తీసుకెళ్తుంది. అంటే లోపల ఉంటుంది అనమాట, బ్రెయిన్కి దగ్గరలో. అదేంటంటే నెర్వస్ కాక్లియా అని ఒక స్ప్రింగ్ లాగా ఉంటుంది దాన్ని. అది ఒక్కోసారి అనుకోని కారణాల వల్ల మరి మేనరికం వీటి వల్ల మనకి చెవుల్లో అది ఇంటర్నల్ ఇయర్లో కాక్లియా అనేది పనిచేయకపోవచ్చు. అదేవిధంగా పుట్టినప్పుడే అనుకోకుండా మరి ఇన్బార్న్ ఎర్రర్స్ ఉంటాయి అన్నమాట. వాటి వల్ల కూడా చెవు వినపడకపోవచ్చు. మరి ఇటువంటి దాంట్లో పిల్లలు బాగా మాట రాదు, చెవు వినపడదు కాబట్టి డెఫ్ అండ్ డమ్ అంటారు. మరి వీళ్ళని మళ్ళీ మాట్లాడించడానికి, మరి చెవులు వినపడటానికి మరి ఇటువంటి గొప్ప సదవకాశం కాక్లియర్ ఇంప్లాంటేషన్. దీనికి గవర్నమెంట్ కూడా చాలా విధాలు సహాయం చేస్తుంది. మరి అటువంటి వాటిలో మరి డాక్టరు బాగా ట్రైనింగ్ అయ్యారు. ట్రైనింగ్ అయ్యి ఇవాళ 100 ఆపరేషన్ చేయటం జరిగింది. ఈ 100 ఆపరేషన్ చివరిలో 99 శ్రీకావ్య, అదేవిధంగా లావణ్య అనే ఇద్దరు పిల్లల్ని కూడా ఇవాళ చూడటం జరిగింది. అంటే ఏదైతే కాక్లియర్ ఇంటర్నల్లో అమర్చిన తర్వాత దాన్ని స్టిమ్యులేట్ చేయడానికి ఎక్స్టర్నల్గా స్విచ్ అని ఉంటుంది, ఒక ఆపరేటర్స్ ఉంటుంది. దాన్ని స్విచ్ నొక్కితే ఇది పనిచేసి మనకి వినపడటం ఒకటి, వినపడే కొద్దీ తర్వాత చిన్నగా మాట రావటం. అంటే ఇవన్నీ కూడా ఎవరిలో ఉంటాయంటే మూగా చెవుడు అంటారు చూసారా, వాళ్ళలో ఉంటాయి అన్నమాట. వీళ్ళని జీవితం మార్పు రావడానికి ఈ కాక్లియర్ ఇంప్లాంట్ పెట్టడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప ఆపరేషను, పెద్ద ఆపరేషను. మరి ఇటువంటి ఆపరేషన్లు 100 చేశారంటే మరి డాక్టర్ని అభినందిస్తున్నాము. అదేవిధంగా మరి శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా ఇటువంటి ఆపరేషన్ చేస్తున్నందుకు, ఇదే హాస్పిటల్ గుండె ఆపరేషన్ చేస్తున్నారు. ఇక్కడ లేని ఆపరేషన్ అంటూ లేదు కాబట్టి మంచి హాస్పిటల్ వాతావరణం ఇక్కడ ఉంది. ప్రజల కోసం ఉన్న హాస్పిటల్ కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోమని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాక్లియర్ ఇంప్లాంట్స్ 100 చేయటం అంటే చాలా గొప్ప విషయం. మరి ఈ కార్యక్రమంలో మరి గుంటూరులో ఇంతకుముందు డాక్టర్ బయ్యా శ్రీనివాస డాక్టర్ గారు చేస్తుండేవారు. వారి తర్వాత మరి ఈ డాక్టర్ గారు చేయటం కాబట్టి వారికి మా అభినందన తెలియజేస్తున్నాం.
ఈ స్విచ్ ఆన్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే గారు అరవింద్ బాబు గారికి ముఖ్యంగా ధన్యవాదాలండి. సార్ వచ్చేసేసి చాలా ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ ముఖ్యంగా మా శ్రీనివాసరెడ్డి గారి సార్ కోరిక మీదకి స్విచ్ ఆన్ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం జరిగిందండి. ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడుకుంటుంది పుట్టుకతో మూగా చెవుడు పిల్లలకి వచ్చేసేసి మనం ఆపరేషన్ చేశాము. ఆపరేషన్ చేసిన తర్వాత వాళ్ళకి స్విచ్ ఆన్ అనే ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. ఇప్పటికీ దాదాపుగా 100 కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేది మన హాస్పిటల్లో మనం చేయటం అనేది జరిగిందండి. ముఖ్యంగా ఈ 100th ఇంప్లాంట్కి అరవింద్ బాబు సార్ రావటం అనేది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. సో ఇది స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పిల్లలు వినటం అనేది స్టార్ట్ అయింది. నెక్స్ట్ వచ్చేసేసి 1 ఇయర్ స్పీచ్ థెరపీ ఇచ్చిన తర్వాత పిల్లలు మాట్లాడటం కూడా జరిగిద్ది. ఇప్పుడే మనం అందరం చూసాం, చాణక్య సీతారామన్ ఒక బాబుని చూసాం, లాస్ట్ టైం మనం ఆపరేట్ చేసిన బాబు. ఇప్పుడు ఆ బాబు వచ్చేసేసి మనము హీస్ గోయింగ్ టు స్కూల్ అండి. సో ఇట్లాంటివి ఏమున్నా కానీ కాక్లియర్ ఇంప్లాంట్స్ కానీ ఇట్లాంటివి ఉంటే కనుక మనకు విజయవాడలో కూడా లేని ప్రోగ్రామ్ మనం నర్సరావుపేటలో చేయటం అనేది జరుగుతుంది. మీ అమూల్యమైన సమయం ఇచ్చేసి ఇక్కడికి వచ్చిన మన తోటి ప్రెస్ వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మాకు ఇంతగా కోఆపరేట్ చేస్తున్న మా కిడ్స్ యొక్క పేరెంట్స్ కూడా మా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుందండి. దీని అందరికీ ముఖ్య కారణమైన మా బాస్ శ్రీనివాస్ రెడ్డి గారికి, ఈ ప్రోగ్రామ్కి సార్ యొక్క సమయాన్ని కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ అవన్నీ కాదనుకుని వచ్చిన మా డాక్టర్ గారైన మా ఎమ్మెల్యే గారు మా చదలవాడ అరవింద్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. Thank you, thank you everyone.